మనం రోజూ వార్తల్లో చూస్తుంటాం, ఎన్నికల ఫలితాలు, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అని. కాని ఆ హెడ్లైన్స్ వెనక, ప్రతి ఓటు వెనక ఒక కథ ఉంటుంది. అది చాలాసార్లు మన కంటికి కనిపించదు. ఈ రాజకీయ హింస మన సమాజాన్ని లోపలి నుంచి ఎలా నాశనం చేస్తుందో ఒకసారి లోతుగా చూద్దాం. ఈ ఒక్క మాట చాలు మొత్తం సమస్య ఎంత తీవ్రమైందో చెప్పటానికి. అంటే పైకి కనిపించే గాయాలు, ఆస్తి నష్టాలు, సరే, అవి కాలంతో పాటు మానిపోవచ్చు. కాని సమాజంలో మన మధ్య ఉండే నమ్మకం, బంధాల మీద పడిన గాయం, అది తరతరాలు వెంటాడుతుంది. ఈ ఎన్నికల హింసను మనం కేవలం అక్కడక్కడా జరిగే కొన్ని గొడవల్లా చూస్తే పొరపాటే. దాన్ని మన సమాజపు పునాదులనే తినేసే ఒక సైలెంట్ డిజీజ్, ఒక నిశ్శబ్ద వ్యాధిగా చూసినప్పుడే దాని అసలు స్వరూపం మనకర్థమవుతుంది. అంటే అసలు నష్టం ఆస్తులకో శరీరాలకో కాదనమాట. అసలైన నష్టం మన మధ్య ఉన్న నమ్మకానికి, మన బంధాలకు. ఈ వ్యాధి సమాజాన్ని పైకి కనిపించకుండా లోపలి నుంచే కుళ్ళిపోయేలా చేస్తుంది. మరి ఇంత విధ్వంసానికి కారణమైన ఈ హింసకు మూలాలెక్కడున్నాయి? ఎక్కడో లేవు, మన ఆలోచనల్లోనే ఉన్నాయి. ఎప్పుడైతే మనం తర్కాన్ని, వివేచనను పక్కనపెట్టి కేవలం గుడ్డి అభిమానంతో, అదుపులేని ఆవేశంతో ముందుకెళ్తామో అప్పుడు జరిగేది విధ్వంసమే. ఆలోచనను ఆవేశం కమ్మేసినప్పుడే హింస పుడుతుంది. సరే, మరి ఈ వ్యాధి ఒక వ్యక్తికో ఒక కుటుంబానికో మాత్రమే పరిమితమవుతుందా? అస్సలు కాదు. దాని ప్రభావం ఒక అలలా, అంటే ఒక రిపుల్ ఎఫెక్ట్లా మొత్తం సమాజానికి ఎలా పాకుతుందో ఇప్పుడు చూద్దాం. వినాశనానికి దారితీసే ఆ గొలుసుకట్టు రియాక్షన్ ఇక్కడే మొదలవుతోంది. చూడండి, సంపాదించే వ్యక్తిని కోల్పోయినప్పుడు అది కేవలం డబ్బు నష్టం కాదు. ఆ కుటుంబ భవిష్యత్తు, పిల్లల చదువులు, వాళ్ల కలలు అన్నీ ఆ ఒక్క దెబ్బతో కూలిపోతాయి. చూసారా ఈ గొలుసుకట్టు ఎంత ప్రమాదకరమో? ఒక చిన్న రాజకీయ గొడవ ఒక కుటుంబాన్ని నాశనం చేస్తోంది. ఆ కుటుంబంలో పుట్టిన బాధ, నిరాశ, కోపం అవే చివరికి సమాజంలో నేరాలు పెరగడానికి కారణమవుతాయి. ప్రతి అడుగు దాని ముందు అడుగు ఫలితమే. మనం సమాజంలో చూసే డ్రగ్స్, దొంగతనాలు, హింస ఇలాంటి ఎన్నో నేరాలకు మూలాలు వెతికితే అవి తరచుగా ఇలాంటి రాజకీయ గాయాల్లోనే ఉంటాయి. ఆశ కోల్పోయి అండగా నిలవాల్సిన కుటుంబం చిన్నాభిన్నమైనప్పుడు యువతకు తప్పుడు మార్గాల వైపు వెళ్లడం తప్ప మరో దారి కనిపించదు. అయితే ఈ హింసకు అంతటికీ కారణం కేవలం వ్యక్తుల ఆవేశమేనా? లేకపోతే ఈ విషపూరిత వాతావరణాన్ని సృష్టిస్తున్న మన రాజకీయ వ్యవస్థలోనే ఏదైనా లోపముందా? ఎందుకంటే సమస్య వ్యక్తిగతం కాదు, వ్యవస్థాగతం.
ఇక్కడే మనకు రాజకీయ వైరస్ అనే మరో ప్రమాదకరమైన అంశం పరిచయమవుతుంది. ఇది ఉద్దేశపూర్వకంగా వ్యాప్తి చేసే ఒక వైరస్. దాని లక్ష్యం ఒక్కటే: ప్రజలను మనవాళ్లు, వాళ్ళు అని విడదీసి వాళ్ల మధ్య ద్వేషం అనే చిచ్చు పెట్టడం. ప్రజాస్వామ్యమంటే ఏంటి? ఆరోగ్యకరమైన చర్చలు, భిన్నమైన అభిప్రాయాలను గౌరవించడం. కానీ ఈ రాజకీయ వైరస్ సోకినప్పుడు ఏం జరుగుతుంది? చర్చలు కాస్తా ద్వేషాలుగా, వాదనలు శత్రుత్వంగా మారిపోతాయి. చివరికి కుటుంబాల్లో, స్నేహితుల మధ్య కూడా చిచ్చు పెడుతుంది. మన వ్యవస్థలోని మరో పెద్ద జబ్బు ఇది: వారసత్వ రాజకీయాలు. అధికారం తరతరాలుగా ఒకే కుటుంబం చేతిలో ఉన్నప్పుడు అక్కడ కొత్త నాయకత్వం ఎలా పుడుతుంది? కొత్త ఆలోచనలు ఎలా వస్తాయి? ప్రజాసేవ కాస్తా ఒక కుటుంబ వ్యాపారంగా మారిపోతుంది. రాజకీయ ఘర్షణల్లో అన్నిటికన్నా బాధాకరమైన నిజం ఇదే. నాయకులు ఓడిపోతే ఏమవుతుంది? 5 ఏళ్ల తర్వాత మళ్లీ ప్రయత్నించి గెలవచ్చు. కాని ఈ గొడవల్లో ప్రాణం కోల్పోయిన సామాన్యుడు, ఆ వ్యక్తి మళ్లీ తిరిగిరాడు. ఆ కుటుంబానికి కలిగే నష్టం శాశ్వతం. సరే, ఇన్ని సమస్యల గురించి మాట్లాడుకున్నాం కదా, మరి దీనికి పరిష్కారమేంటి? ఇప్పుడు ఆ వైపు దృష్టి పెడదాం. ఈ రాజకీయ వ్యవస్థను బాగుచేయడానికి కొన్ని నిర్దిష్టమైన ప్రతిపాదనలేంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి పరిష్కారం టర్మ్ లిమిట్స్, అంటే అధికారానికి ఒక పరిమితి విధించటం. ఒకే వ్యక్తి లేదా ఒకే కుటుంబం చేతిలో అధికారం ఎక్కువ కాలం పేరుకుపోకుండా చూడటం. ఇది ప్రపంచంలోని ఎన్నో విజయవంతమైన దేశాలు పాటిస్తున్న సూత్రం. ఉదాహరణకి అమెరికా, ఫ్రాన్స్, దక్షిణ కొరియా లాంటి దేశాలను చూడండి. అక్కడ అధ్యక్ష పదవికి ఖచ్చితమైన కాలపరిమితులున్నాయి. దీనివల్ల అధికారం ఒకే చోట ఆగిపోకుండా ఆరోగ్యకరమైన పాలనకు మార్గమేర్పడుతుంది. ఇలా టర్మ్ లిమిట్స్ పెడితే ఏమవుతుంది? మనం ఇందాక మాట్లాడుకున్న వారసత్వ రాజకీయాలు తగ్గుతాయి, కొత్త నాయకులకు, కొత్త ఆలోచనలకు అవకాశం దొరుకుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజల పట్ల జవాబుదారీతనం పెరుగుతుంది. ఇక రెండో ముఖ్యమైన సంస్కరణ, రాజకీయాలను ఒక ఉద్యోగం లేదా వ్యాపారంలా కాకుండా ఒక బాధ్యతాయుతమైన వృత్తిగా మార్చటం. అంటే దానికి కూడా కొన్ని క్వాలిఫికేషన్స్, అర్హతలు ఉండాలి. పరిపాలనలో శిక్షణం, ప్రజాసేవలో అనుభవం, అన్నిటికన్నా ముఖ్యంగా క్లీన్ రికార్డ్, అంటే ఎలాంటి నేరచరిత్ర లేకపోవడం. ఇలాంటి అర్హతలు తప్పనిసరి చేస్తే రాజకీయాలు వారసత్వ ఆస్తిగా కాకుండా ఒక నైపుణ్యం అవసరమైన వృత్తిగా మారతాయి. అప్పుడు నిజమైన సేవాభావం ఉన్నవాళ్లే నాయకులవుతారు. కాని చూడండి, ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని సంస్కరణలు చేసినా అసలు మార్పు రావాల్సింది మనలో, అంటే ఓటర్ల ఆలోచనా విధానంలోనే. ఎందుకంటే పార్టీలు, నాయకులు వాళ్లకు వాళ్లుగా మారరు. అసలైన శక్తి ప్రజల చేతుల్లోనే ఉంది.
అందుకే మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క సూటి ప్రశ్న ఇది. మనకు రాజకీయ పార్టీలు ముఖ్యమా, లేక తోటి మనుషుల ప్రాణాలు ముఖ్యమా? మన ప్రాధాన్యత పార్టీయా, మానవత్వమా?
ఈ మాట గుర్తుపెట్టుకుందాం. ముందు తోటి మనుషులపై ప్రేమ, ఆ తర్వాతే ఒక పార్టీపై అభిప్రాయం. రాజకీయాల కన్నా మానవత్వం గొప్పదని మనం గుర్తించినప్పుడే ఈ నిశ్శబ్ద వ్యాధి నుండి మన సమాజం కోలుకుంటుంది. అప్పుడే నిజమైన మార్పు మొదలవుతుంది.